Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే కర్డ్ ఓట్స్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాగో సమ్మర్ స్టార్ట్ అవ్వబోతుంది కదా, ఈ సమ్మర్లో ఈ కర్డ్ ఓట్స్ అనేవి మన డైట్లో చేర్చుకుంటే టమ్మీ చాలా లైట్గా ఉంటుంది, ఫీలింగ్ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటాము. చాలా చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ కర్డ్ oats recipe ప్రాసెస్ ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ నేను కొన్ని ఓట్స్ తీసుకున్నానండి. చాలా తక్కువ, ఒక ఫోర్ టీ స్పూన్స్ తీసుకున్నాను అంతే. ఇంత కొంచెమేనా అనుకోకండి, అదే చాలా అవుద్ది. ఒక బౌల్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు దీంట్లో ఓట్స్ వేసుకొని బాగా స్టిర్ చేసుకోవాలి. ఓట్స్ మగ్గడానికి ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయేలాగా కుక్ చేసుకోవాలండి. వాటర్ మొత్తం డ్రై అయిపోయేసరికి ఓట్స్ కూడా బాగా కుక్ అయిపోతాయి. సో ఇలా కుక్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది చల్లార పెట్టుకోవాలి. వేడి వేడి దాంట్లో కర్డ్ వేయకూడదు. ఇది చల్లారేలోపు పోపు పెట్టుకుందాం. పోపు కోసం కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, దంచిన అల్లం ముక్కలు కొన్ని వేసి ఒక టూ మినిట్స్ వేపుకోవాలి. అల్లం కొంచెం వేగిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా చాప్ చేసిన ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ఆనియన్స్. ఇవి వేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని కలుపుకొని సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా ఇప్పుడే వేసి ఒక వన్ మినిట్ వేపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసేయాలండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం ఓట్స్లో మిక్స్ చేయాలి. ఓట్స్ కంప్లీట్గా చల్లారిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లో కర్డ్ వేసుకుంటున్నాను. వేడి వేడి ఓట్స్లో కర్డ్ వేస్తే విరిగిపోయిద్దండి, అది వాటర్ వాటర్లా వచ్చేస్తుంది. సో కర్డ్ వేసి చల్లారిన తర్వాత కర్డ్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ వేసుకున్నానండి. కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసాను. తినేటప్పుడు స్వీట్ స్వీట్గా తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది కర్డ్లో దానిమ్మ గింజలు వేసుకొని తింటే. ఇది ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మన తడ్కా కూడా చల్లారిపోయి ఉంటుందండి, అది దీంట్లో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా oats curd అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, సమ్మర్లో ఇది తింటే ఎంత చలవ చేస్తుందో అంత హెల్త్కి మంచిది కూడా అండి. బాడీ డిహైడ్రేట్ నుంచి ఇది మనకి హెల్ప్ చేస్తుంది.
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఒక స్పూన్ మీరు అలా తీసుకొని తింటే బా ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ట్రై చేసి సమ్మర్లో డైలీ డైలీ మీ రొటీన్లో చేర్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో మనకి డీహైడ్రేట్ అవ్వకుండా బెస్ట్ ఫుడ్ అన్నమాట. మీల్స్లో డెఫినెట్గా జాయిన్ చేయండి ఈ కర్డ్ ఓట్స్ని. మరి దీంతో మెయిన్ థింగ్ వెయిట్ లాస్ కూడా అవుతారండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.